యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన ఎడల మీరు ఎవని సేవించెదరో, అది అద్దరని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి. మీరు ఎవరిని సేవింప కోరుకొనెనో నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనెను. దేవుని నామానికి స్తోత్రం. What a firm determination! ఎంత గొప్ప నిశ్చయిత, ఎంత ధైర్యంగా ఈ భక్తుడు చెప్తున్నాడు అండి. అటువంటి మాట మనం కూడా చెప్పగలిగి ఉండాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. వివాహము అన్ని విషయాలలో ఘనమైనది. మానవుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని యోచించిన ఆ ప్రియ దేవుడు మానవునికి సాటిన సహాయం చేయాలి అని చెప్పి తన ప్రక్క టెముకల్లోంచి ఒక ఎముకను తీసి నారిని చేసినట్లుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తాం. ఎప్పుడైతే మానవుడు ఆ కుటుంబ వ్యవస్థలోనికి వచ్చాడో తన యొక్క జీవితంలో దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడిన మాట ఏమిటనగా, తన తల్లిని తండ్రిని విడిచి తన భార్యను హత్తుకొనును అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. కాబట్టి యవనస్తులుగా భార్యభర్తలుగా ఒక కుటుంబ అనుభవంలోనికి వారు వచ్చారు. కుటుంబ అనుభవంలో ఉండవలసిన స్థితి నేను జ్ఞాపకం చేస్తున్నాను. చాలామంది పెండ్లైన మొదటి దినాల్లో బావుగా ఉంటారు అండి. యవనస్తులు కాబట్టి వారి యవన జీవితాన్ని అనుభవించాలి అని చాలా సంతోషంగా ఉండి ఉంటారు కదూ. కొంతమంది పెండ్లికి ముందుగా ప్రేమించుకుంటారు అండి. వారు వివాహానికి కావడానికి ముందుగా ఎంతో ప్రేమగా ఉంటారు అండి. ఈ అబ్బాయి అమ్మాయి అంటే పడి చచ్చిపోతున్నట్లుగా, అమ్మాయి ఈ అబ్బాయి లేకపోతే జీవితమే లేదన్నట్టుగా వారు వ్యవహరిస్తూ ఉంటారు. ఒక రోజున ఎప్పుడైతే వారి యొక్క జీవితాల్లో ఆ వివాహపు ముడులు పడ్డాయో వారి జీవితానికి చూసుకోవాలి. ఇక వివాహమైన తరువాత కొన్ని దినాలు, నెలలు లేక కొన్ని సంవత్సరాలు బాగా ఉంటే ఉండవచ్చు. వివాహానికి ముందుగా ప్రేమించుకున్నారే, అప్పుడు వారి ప్రేమ చాలా గణనీయంగా ఉంటుంది. ఎందుచేతనగా వారు ఊహా సముద్రంలో ఉంటారు, ఊహించుకుంటారు, ఏమేమో ఏమేమో ఊహించుకుంటారు. తద్వారా వారి యొక్క శరీరాలు ఇంకా ఒక అనుభవంలోనికి రాలేదు కాబట్టి వారి ప్రేమలు ఆ రీతిగా ఉంటాయి. ఎప్పుడైతే వారి యొక్క జీవితంలో ఏకమైన అనుభవంలో వారికి వచ్చారో వారి యొక్క జీవితాలు చెప్పవలసిన పని లేదు, ఆ రీతిగా ఉంటాయి. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, నీకు పెండ్లైందా? నీకు పెండ్లి కాకపోతే ప్రార్థించమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. ఓ యవనస్తుడా, నీకు పెండ్లి కాలేదు కదూ? నేను అడిగే ప్రశ్న, నీవు మారు మనసు పొందావా?
నీవు మారు మనసు పొందకపోతే నీ భవిష్యత్ జీవితము దుర్భరంగా ఉంటుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇలా చెప్తారు, మారు మనసు అంటే తెలియని వారు క్రైస్తవేతరులు సంతోషంగా జీవించడం లేదా అని మీరు అడగవచ్చు. నేను కాదనటం లే, కానీ దేవుని యొక్క వాక్యంలో కొన్ని షరతులు ఉన్నాయి. దేవుని యొక్క వాక్యంలో కొన్ని పాటించవలసిన అవసరాలు ఉన్నాయి, పాటించవలసిన షరతులు ఉన్నాయి. అవి పాటిస్తే ఇంకా చక్కగా ఉంటుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. చాలా కుటుంబాలలో కనబడని అగ్ని పర్వతాలు పగులుతూ ఉంటాయి కదూ. పైకి బాగానే ఉంటారండి, వాళ్ళు క్రైస్తవులు కావచ్చు, క్రైస్తవేతరులు కావచ్చు. నేను మనవి చేస్తున్నాను, క్రైస్తవులు ఒక్కరే బాగుంటారు అని నేను అనటం లే. క్రైస్తవేతరుల యొక్క జీవితంలో కూడా యవనస్తులైన బిడ్డలు ఆలోచించాలి, ముఖ్యంగా ఆడబిడ్డలు ఆలోచించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.